హాయ్ అండి, నమస్తే. Welcome to Praveena's kitchen. అందరు ఎలా ఉన్నారు? అందరు చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ రాగి దోశ. ఎంత టేస్టీయో అంత హెల్దీ. టిఫిన్ ఏం చేయాలా అనుకుంటున్నప్పుడు ఇన్స్టెంట్గా ఇలా రాగి దోశ వేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు: రాగి పిండి వన్ ఫుల్ కప్, పెరుగు హాఫ్ కప్, బియ్యం పిండి టూ టేబుల్ స్పూన్స్, బొంబాయి రవ్వ త్రీ టేబుల్ స్పూన్, ఇంకా సాల్ట్, వాటర్. తయారీ విధానం: ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రాగి పిండిని వేసుకోవాలి. రాగి పిండి వేసిన తర్వాత ఇందులోకి బొంబాయి రవ్వ, బియ్యం పిండి, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా పెరుగు వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. రాగి పిండిలో మనకి carbohydrates, calories, proteins, fibre, iron, sodium, potassium ఇంకా కాల్షియం అధికంగా ఉంటుంది. వారానికి మూడు నాలుగు సార్లు రాగి పిండి తినడం వల్ల ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా ఇది షుగర్ని, బీపీని కంట్రోల్ చేస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బీట్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల ఉండలు కట్టుకోకుండా బాగా వస్తుంది. ఇలా బాగా పల్చగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట అయినాక మూత తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే దోశ వేసేసుకుందామా? దీనికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కిన తర్వాత కొద్దిగా వాటర్ చల్లుకొని బాగా తుడుచుకోవాలి. దోశ వేసే ముందు పిండిని బాగా కలుపుకొని ఇలా దోశ వేసుకోవాలి. కొద్దిగా దోశ కాలిన తర్వాత దీని మీద కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ దోరగా కాలిన తర్వాత అందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని రెండు సైడ్లు బాగా ఎర్రగా కాలనివ్వాలి. ఇలా బాగా ఎర్రగా కాలిన తర్వాత ఇలా రెండు మూడు వేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే.
ఇలా ఉల్లిపాయలతో వద్దనుకున్న వాళ్ళు ఇలా ప్లెయిన్ దోశ వేసేసుకోవచ్చు. ఈ దోశ ఏ చట్నీతో అయినా సరే చాలా బాగుంటుంది. ఈ దోశ టమాటో చట్నీతో కానీ, పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.